కేటీఆర్ అనే వ్యక్తి, నేను నా ఫ్రెండ్ రెడ్డి కొమ్మల్ల శ్రీనివాస్ రెడ్డి అని చందానగర్లో ఉంటాడు.
ఉమ్. ఉమ్, ఉమ్.
అప్పుడు మేము హరీష్ రావు వెంబడి తిరిగేవాళ్ళం.
ఉమ్, ఉమ్.
హరీష్ రావు వెంబడి మేము ఆనాట్లో ఫ్లెక్సీలు ఫ్రేమ్తో ఫ్లెక్సీలు కట్టుంటుండే కదా, ఆ ఫ్లెక్సీలు మేము వేస్ వేరే మేము వేసేవాళ్ళం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అన్న మాకు కూడా ఏపియండి అన్న, నా ఫోటో పెట్టి, మా డాడీ ఇవన్నీ ఇష్టపడతలేడు, మా డాడీకి తెలియకుంటే ఏపియండి అని మాతో అంటే.
ఉమ్. ఎవరు?
కేటీఆర్.
నిజమా?
నిజం.
మీతోని?
మాతోని
కేటీఆర్ మీరు మాట్లాడుకునేది
మాట్లాడుకునేది. అప్పుడు వాళ్ళ నాన్న దగ్గర పోయేది, మేము ఆయన దగ్గర పోయేది కాదు.
ఆయన మీ దగ్గరకు వచ్చి
పోయి ఇట్లా అందరు పబ్లిక్లో ఉండి ఎవరు ఇదంతా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, మన ఫ్లెక్సీలు వేయించారు హైదరాబాద్లో బాగున్నాయి అని అంటే, అరే పలానా కొమ్మల్ల శ్రీనివాస్ రెడ్డి, శ్రీనివాస్ యాదవ్ కొండాపూర్ అని అంటే, అప్పుడు మాకు చెప్తే మా ఫండ్స్తోని మేము ఫ్లెక్సీలు వేయించినాం కేటీఆర్కు.
కేటీఆర్కు.